Hi friends, welcome to my YouTube channel Jeevipraku. ఈరోజు మన వీడియో ఏంటంటే మునగాకు ఫ్రై అన్నమాట. చూడండి, దీనికి గాను మునగాకు తీసుకొని బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా ఒక ఎర్రగడ్డ కట్ చేసుకున్న కరివేపాకు. ఇప్పుడు స్టవ్ స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేడవగానే ఆవాలు వేసాను. ఆవాలు వేయంగానే జీలకర్ర కొంచెం వేసుకోండి. ఇప్పుడు ఎర్రగడ్డలు అందులో వేసుకోండి. అదేవిధంగా కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకుందామండి. ఆనియను కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే బాగా రెడ్గా ఇదైతే మనకి ఆకులో తినే బాగుండదు అనమాట. సో ఒక ఒక మాదిరి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా కలర్ చేంజ్ అవ్వగానే మనం ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న మునగాకు ఇందులో వేసి ఫ్రై చేసుకుందాం. యాక్చువల్గా ఈ మునగాకు తినడం వల్ల చాలా అంటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. చాలా హెల్త్కి మంచిది. అందులోనూ ఈ విధంగా ట్రై చేసుకోండి, మీకు చాలా టేస్ట్ బాగా వస్తుంది. ఉప్పు వేస్తే ఆనియన్స్లోకి త్వరగా కలర్ చేంజ్ అవుతుంది, అందుకు ఉప్పు వేసాను. సో ఇప్పుడు మునగాకు వేసి బాగా రోస్ట్ చేసుకుందాం. ఈ మునగాకు రోస్ట్ అవుతూ ఉండగా మనము దీనికి పల్లీల పొడి వేస్తామన్నమాట. అది శనగ్గింజల పొడి. దానికి ఏం అవసరం లేదు, ఒట్టి శనగ్గింజలు, ఎండు ఎండుమిరపకాయలు, తెల్లగడ్డ అంతే అండి. అది కూడా పొడి ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది ఫ్రై చేసుకుంటూ ఒక పక్క చూడండి, ఈ విధంగా శనగ్గింజలు, ఎండుమిరపకాయలు లైట్గా సిమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకోవాలన్నమాట. మామూలుగా హై మంట పెడితే త్వరగా ఏగిపోతాయి. సో అది బాగా రాదనమాట పొడి. సో స్లిమ్ సిమ్లో పెట్టుకొని లైట్గా వేయించుకోవాలి, అప్పుడైతే కమ్మగా బాగుంటుంది టేస్టు. సో ఈ విధంగా వేయించుకుంటూ తెల్లగడ్డలు కూడా నేను అందులోకే వేస్తున్నాను అండి. కొందరు పచ్చిగా కూడా వేసుకుంటారు, నేనైతే ఆ వాటిని కూడా కొంచెం రోస్ట్ చేస్తున్నాను అనమాట. సో ఈ శనగింజలు మిరపకాయలు లైట్గా వేగంగా ఇందులోకే తెల్లగడ్డలు వేసుకుందాం.
చూడండి, ఈ మాత్రం చాలన్నమాట. ఒకే ఒక చిన్న తెల్లగడ్డ ఒలుచుకున్నాను నేను, ఆ మాత్రం చాలు. సో ఈ మా ఇవి బాగా లైట్గా బాగా మంచిగా రోస్ట్ చేసుకొని దీనిని చల్లారంగానే మిక్సీకి పట్టుకుందాం. మిక్సీకి కూడా చాలా నున్నగా వేస్తే బాగున్నదండి, కొంచెం దొగడ బాగడ తొక్కు తొక్కుగా ఉండాలన్నమాట, లైట్గా. చూడండి, ఈ ఈ విధంగా మీకు తెలుస్తుంది కదా, అంత నున్నగా లేదు, కొంచెం పప్పులు పప్పులుగా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసుకుంటూ ఉన్న మునగాకులోకి వేద్దాం. కొంచెం కొంచెం వేసుకోండి, మీకు ఎంత సరిపోతుందో మీకు తెలుస్తుంది కదండి. సో అది చూసుకొని వేసుకోండి. వేసుకొని బాగా రోస్ట్ చేసుకోండి. ఈ విధంగా రోస్ట్ చేయడం వల్ల మనకి చాలా అంటే చాలా టేస్ట్ బాగా వస్తుందండి. ఇది ఎంత టే ఇది మనం ఆల్రెడీ ఎండుమిరపకాయలు, శనగ్గింజలు, తెల్లగడ్డ వేసాం కదా, ఈ పొడి వేయడం వల్ల అసలు మనం మామూలుగా ఇది హెల్త్కి మంచిది కాబట్టి మునగాకు ఇది వేసి తింటున్నాము. ఇలా కాకుండా కూడా నార్మల్గానే మనము ఆ శనగ్గింజలు, ఎండుమిరపకాయల పొడి ఉంది కదండి, అది వేడివేడి అన్నంలోకి ఆ పొడి వేసుకొని పప్పుల పొడి దాంట్లోకి నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, చూడండి నేను చపాతీ చేశాను. చపాతీ పప్పు మునగాకు పల్లెము చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంతే, ఈ స్మాల్ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my YouTube channel. Thank you friends, bye.